దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని అనుదిన వాక్య భాగాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, మిత్రభేదము చేసేటువంటి వారు ఎవరు అని ఆలోచిస్తే, జ్ఞాని అయిన సొలొమోను ఈ సామెతలను వ్రాశాడు. అతడు జ్ఞాని అంటే ఏ మాట మాట్లాడినా చాలా జ్ఞానము కలిగి మాట్లాడతాడు అని అర్థం. అంతటి జ్ఞాని అయినటువంటి సొలొమోను చెబుతున్న మాట చాలా ప్రాముఖ్యమైనది. ఏంటంటే, మిత్రభేదము కలుగచేయవారు ఎవరు అని అంటే, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువారు మిత్రభేదము కలుగ చేయవారు అని. కానీ ప్రేమను వృద్ధి చేయాలి అనుకునేటువంటి వారు వారి తప్పిదములను దాచిపెడతారంట. అంటే ఒక స్నేహితుల మధ్య ప్రేమ ఉండాలి అంటే ఆ ప్రేమను వృద్ధి చేసుకోవాలి, వారి ఇరువురి మధ్య ప్రేమ అభివృద్ధి చెందాలి, నమ్మకం పెరగాలి అని అనుకున్నప్పుడు వారు చేసే పని ఏంటంటే, వారి తప్పిదములు ఏమైనా ఉంటే, వారి లోపాలు ఏమైనా ఉంటే వాటిని వారు దాచి పెడతారు. కానీ ప్రేమను వృద్ధి చేసుకునేటువంటి వాళ్ళు అంటే మిత్ర భేదము పుట్టించాలి, భేదాన్ని కలిగించాలి అనుకునేటువంటి వారు వారిలో ఉన్నటువంటి జరిగిన కొన్ని సంఘటనలను మాటి మాటికి వాటి గురించి ఎత్తి మిత్రభేదాన్ని తీసుకుని వస్తారంట. అంటే ఇలాంటి భేదం ఈరోజు ఒక స్నేహితుల మధ్య కాదు, కుటుంబాల్లో కూడా మనం చూడగలం, ఒక భార్య భర్తల మధ్య చూడగలం, ఒక బంధువుల మధ్య మనం చూడగలం, స్నేహితుల మధ్య మనం చూడగలం, ఇరుగు పొరుగు వారి పట్ల కూడా ఈ పరిస్థితి మనం చూడగలం, ఒక రాజకీయ పరిస్థితిలో కూడా మనం ఇది చూడగలం, ఒక డిపార్ట్మెంట్లో తీసుకున్న డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి పరిస్థితి మనం చూడగలం. నిజంగా ఒక వ్యవస్థ కానీ, ఒక సంస్థ కానీ, లేదా ఒక కుటుంబము కానీ, ఒక స్నేహ బంధము కానీ, ఒక కుటుంబ బాంధవ్యాలు కానీ నిలబడాలి, అవి నిజంగా ప్రేమ చేత నింపబడాలి, ఆ ప్రేమ దినదినం వారిలో అభివృద్ధి చెందాలి అనుకుంటే దానికి వరకు వారు వారిలో ఉన్న లోపాలని ఎత్తిపట్టి మాట్లాడే ప్రయత్నాలు చేయరు. వారి తప్పిదములను వారు దాచిపెట్టి ప్రేమను అభివృద్ధి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ మిత్రభేదం కలిగజేసేవారు ఎలా ఉంటారంటే జరిగిపోయిన వాటిని, జరిగిపోయిన సంఘటనని మాటి మాటికి ఎత్తుతూ ఉంటారు. అది ఇద్దరు స్నేహితులైనా అలాగే ఉంటుంది పరిస్థితి. జరిగిపోయిన వాటిని ఒక స్నేహితుడు వారి ఇరువురి మధ్య మాటి మాటికి అదే పరిస్థితి తీసుకొస్తున్నాడంటే, మాటి మాటికి జరిగిపోయిన దాన్నే మాట్లాడుతున్నాడంటే, మాటి మాటికి జరిగిపోయిన విషయాన్ని ఎత్తుతున్నాడంటే దాని అర్థం ఏంటంటే వారు మిత్ర భేదము కలుగచేయవారు అని అర్థం. ఒక కుటుంబంలో భార్య అయినంతే, భర్త అయినా కూడా అంతే. వారి ఇరువురి మధ్య ప్రేమ ఉండాలి అంటే, ప్రేమ వృద్ధి చేసుకోవాలనుకుంటే ఒకరి లోపల ఒకరు సరిచేసుకుని సరిదిద్దుకునే వారై ఉండాలి. కానీ జరిగిపోయిన సంగతులను, జరిగిపోయిన వాటిని మాటి మాటికి ఎత్తి ఒక భార్య మాట్లాడినా ఆమె వారి ఇరువురి మధ్య భేదాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది అని అర్థం. ఒక భర్త కూడా జరిగిపోయిన సంగతుల్ని, జరిగిపోయిన వాటిని మరలా ఎత్తి మాటి మాటికి ఎత్తి వాటి గురించి మాట్లాడుతున్నాడంటే అతడు ప్రేమను వృద్ధి చేసుకునే ప్రయత్నం కాదు చేసేది, వారి ఇరువురి మధ్య భేదాన్ని పుట్టించే ప్రయత్నం చేస్తున్నాడు అని అర్థం. ఒక స్నేహితుల మధ్య కూడా పరిస్థితి అలాగే ఉంటుంది. ఒక కుటుంబ వ్యవస్థలో పరిస్థితి అలాగే ఉంటుంది. ఒక సమాజంలోకి వచ్చిన, ఒక రాజపరంగా వచ్చిన ఒకరి తప్పులు ఒకరు నిజంగా సరిచేసుకునేది పోయి, సరిదిద్దుకునేది పోయి, వాటిని దాచిపెట్టేది పోయి, జరిగిపోయిన సంఘటనలు మరలా ఎత్తి మరలా ఎత్తి వారిని అవమానపరచాలని, వారిని నిందించాలని, లేదా వారిలో ఒక భేదాభిప్రాయం పుట్టించాలని ఆలోచన చేత చాలామంది ఇలాంటి మిత్ర భేదము కలుగ చేసేటువంటి వారు నేటి దినాల్లో ఒక స్నేహితుల బంధంలో, భార్యాభర్తల మధ్య బంధంలో అన్ని విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని జ్ఞాని అయిన సొలొమోను చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే జ్ఞాని అయిన సొలొమోను వీటన్నిటిని అనుభవించిన వాడు గనుక చెప్పగలిగాడు. జ్ఞానముతో నింపబడిన వాడు గనుక, దేవుని జ్ఞానం అతనిలో ఉంది గనుక అతను చెప్తున్నాడు. కనుక ఇది దీన్ని బట్టి మనం మనలో మిత్రభేదము కలుగ చేసేవారు ఎవరు, ప్రేమను వృద్ధి చేసేటువంటి వారు ఎవరు అనేది ఈ వాక్య భాగాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఒక స్నేహితుడు అయినా సరే, ఒక భార్యవైనా సరే, ఒక భర్తవైనా సరే, ఒక డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తివైనా కావచ్చు, ఒక రాజకీయ పరంగా ఉన్న వ్యక్తివైనా కావచ్చు, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా దేవుని వాక్యం మనకి తెలియజేస్తున్న జ్ఞానం ఏమిటి అని అంటే, మనము ప్రేమను వృద్ధి చేసుకునే వారిగా ఉండాలి, కానీ మిత్రభేదాలు కలిగించేటువంటి వారుగా మనం ఉండకూడదు అనేది దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం. కనుక ఎవరు మిత్రభేదము కలుగ చేస్తారంటే జరిగిన సంగతులను గూర్చి మాటి మాటికి మాట్లాడేవారు. ఎవరు ప్రేమను వృద్ధి చేసుకోగలుగుతారంటే వారిలో ఉన్న తప్పులను, తప్పిదములను, లోపాలను దాచిపెట్టేవారు, ఆ ప్రేమను వృద్ధి చేసుకునే ప్రయత్నం చేసేవారు అని అర్థం.
అందుకని ఈ లక్షణం మనం ఎవరిలో చూడొచ్చు అంటే ప్రభువైన యేసు క్రీస్తులో మనం చూడొచ్చు. మన తప్పిదములన్నిటిని కూడా ఆయనలో దాచిపెట్టి ఆయన ప్రేమను మనకి ఇచ్చాడు ఆయన. ఇది యేసు క్రీస్తుకున్న గొప్ప లక్షణం. ఈరోజు మనం కూడా భేదాభిప్రాయాలు పుట్టించకుండా, మిత్రభేదాలు కలుగ చేయకుండా, అది మనం వ్యక్తిగత జీవితంలోనైనా, కుటుంబ జీవితంలోనైనా, సంఘంలోనైనా, సమాజంలోనైనా, ఇంకా మనం ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఈరోజు మిత్ర భేదము కలుగ చేసేవారు ఉండే ఆలోచన విధానం ఇది. కనుక నీవు ఏ ఆలోచన చేత నడిపించబడుతున్నావు, భేదం కలిగించే ఆలోచన చేత లేదా ప్రేమను పెంచే ఆలోచన చేత నువ్వు నడిపించబడుతున్నావో ఒకసారి ఆలోచించు. అలా ఉంటే నీవు భేదం కలిగించేవాడువా, ప్రేమను పంచేవాడువా అనేది నీకే తెలియాలి, నీకు అర్థం కావాలి. కానీ ఈరోజు వేకలు నువ్వు మిత్రభేదం కలుగజేసే మనసు నీకుంటే దాన్ని తొలగించుకుని ఆ తప్పిదములను, లోపాలను సరిచేసి, సరిదిద్ది, వాటిని మరిచి వాటిని పక్కన పెట్టేసి ప్రేమను వృద్ధి చేసుకునే ప్రయత్నమే మనం చేయాలి దేవుని బిడ్డలుగా. అట్టి ప్రేమను వృద్ధి చేసుకునే కృప, భాగ్యము దేవుడు ఈ దినాల్లో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆయన అనుగ్రహించి ఆ విధముగా నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన యేసయ్య, నీకు వందనాలు ప్రభువా. నీ సన్నిధానములో నిజమే ఈ లోకంలోనైనా అనేక మంది ప్రేమను వృద్ధి చేసేవారు తక్కువ, మిత్రభేదాలు కలిగించేవారు ఎక్కువ. కనుక మేము ప్రేమను వృద్ధి చేసేవారిగా ఉండాలి, కానీ భేదములు కలిగించేటువంటి వారిగా ఉండకుండా నీ వాక్యము చేత మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.